నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొత్తపేటలో అంగన్వాడీ వర్కర్లు భారీ ధర్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ కొత్తపేట మండలం కొత్తపేటలో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్ల కొరకు చేపట్టిన నిరవధిక సమ్మె నలభైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కొత్తపేట నియోజకవర్గ అంగన్వాడీ వర్కర్లు భారీ ర్యాలీ చేపట్టారు. కొత్తపేట ఎండిఓ ఆఫీస్ నుండి ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్ సెంటర్లో భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్మా ఉపయోగిస్తే తస్మాత్ జాగ్రత్త అని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! హద్దే లేదా? ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే.